ఒక 2 రోజులు పోయాక ఉండడం అయితే మేము ఇక్కడే ఉంటాము. చూడండి, బుల్లి బుల్లి ఎలక పిల్ల చాలా చాలా బాగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మొత్తానికి గునిస అయితే కంప్లీట్ చేసాము. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే సరికొత్త కంటెంట్తో మీ ముందుకు రావడం జరిగింది. చూసారు కదా తమ్నైల్ అయితే, మేమైతే ఒక చిన్న గునిసె అనేది కట్టబోతున్నాము. గునిసె రెడీ అవ్వక మేమైతే అక్కడే జీవనం అనేది కొనసాగిస్తాము. మా పురాతన కాలం నుంచి ఏ విధంగా అయితే ఇల్లులు కట్టేవాళ్ళు అదే విధంగా ఇల్లునైతే కట్టుకుంటున్నాము. ఇల్లు అంటే కాదు, చిన్న గునిసె. ఫ్రెండ్స్, మేమైతే రెడీ చేసుకున్నాం ప్లేస్ని. గునిసె చేయడానికి కావాల్సినవి అయితే కర్రలు అనమాట. ఫ్రెండ్స్, మేమైతే ఎటువంటి అడవిని నాశనం చేయడానికి అయితే అడవి నుంచి తేలేదు. మా కాఫీ తోట దగ్గర నుంచి, మేము పెంచుకున్న తోట దగ్గర నుంచి అయితే తీసుకొచ్చాము ఇక్కడ గునిసె తయారు చేయడానికి. ఇప్పుడైతే రాటలు అనేది రెడీ చేసుకున్నాము. నిట్ట రాట అనేది కొంచెం పొడుగ్గా ఉండాలి, సైడ్ రాటలు అనేది కొంచెం తక్కువగా ఉండాలి.
Goti
తవ్వుకునేటప్పుడు కూడా అంత పెద్దది తవ్వకూడదు, చిన్నదిగా ఉండాలి. పసుపు అనేది తవ్వడం జరిగింది. ఆ పసుపు తవ్వడం వల్ల మట్టి అయితే కొంచెం లూజుగా ఉంటుంది, అందుకని చిన్న గోతి తవ్వుకున్నాం అనుకో బాగుంటుంది. ఫ్రెండ్స్, మొత్తానికి చూడండి, 6 రాటలు అయితే పాతేసామన్నమాట. ఇప్పుడు లాస్ట్ చివరిది. సో ఇప్పుడైతే పైన రాటలు అనేది వేసుకోవాలి. పై రాట అయితే వేస్తున్నారు, సరిపోద్దా లేదా అని చూసుకోవడానికి. రాటలు పాతిన తర్వాత అయితే చూడండి, రాళ్ళు ఏరుకొస్తున్నారా. ఆ రాళ్ళనైతే గోతిలో వేసి గుణపంతో కొట్టాలన్నమాట. అలా కొట్టడం వల్ల కొంచెం స్ట్రాంగ్ అనేది అవుతుంది, కదలకుండా. చూడండి, ఈ విధంగా రాళ్ళు అయితే వేసుకుంటాము. చూడండి, మాయగారు అయితే కొడుతున్నాడు. అప్పుడు రాట అనేది అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, కదలకుండా ఉంటుంది అని. ఫ్రెండ్స్, ఇప్పుడైతే రాటలు ఇటు అటు సర్దుతున్నారు అనమాట. అంటే పంచాలి, కింద వైపు ఎన్ని ఉంటే పై వైపు కూడా అన్నీ ఉండాలి. అలాగే పెద్దది చిన్నది మిక్స్ చేయాలి.
మొత్తానికి మొత్తం అయితే కంప్లీట్ చేస్తామన్నమాట. చూడండి, రాటలు కొట్టడానికి అయితే ఇప్పుడైతే మళ్ళీ అడ్డు రాటలు కొట్టాలి, అప్పుడే పెంకు వేసుకోవడానికి అయితే అవుద్ది. ఒకవైపు 6 చొప్పున పడింది, రెండు వైపులు అయితే 12 రాటలు పడింది. మాకైతే చిన్న బుల్లి బుల్లి ఎలుక పిల్ల దొరికింది చూడండి, చాలా చాలా బాగుంది కదా. చూడండి, బుల్లి బుల్లి ఎలుక పిల్ల చాలా చాలా బాగా కనిపిస్తుంది. మా పిల్లలు అయితే ఆడుకుంటామంటున్నారు మరి. చాలా బాగా నడుస్తుంది బుల్లి బుల్లి ఎలుక పిల్ల. మా పిల్లలు అయితే చూసి నవ్వుతున్నారు, ఆడుకోవడానికి బాగుంటది అని చెప్పి. ఏయ్ ఏయ్ ఏయ్. ఫ్రెండ్స్, మొత్తానికి అంతా కంప్లీట్ చేసాము రాటలు కొట్టడానికి అయితే. ఇప్పుడు పెంకు నేసుకోవాలి పైన చూడండి. ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే చూడండి, మేమైతే పెంకు నేస్తున్నాము. ఈ విధంగా నేసుకోవాలి. పెంకు నేసుకున్న తర్వాత అయితే మొత్తానికి పైన కంప్లీట్ అయిపోద్ది. తర్వాత సైడ్న అయితే ఇక్కడ నుంచి కంచెలాగా వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మొత్తానికి కంప్లీట్ చేయడం అయితే జరిగింది. గునుసు అయితే పెంకు అయితే నేయడం అయ్యింది. చూడండి ఏ విధంగా ఉంది అన్నది. ఒక 2 రోజులు పోయాక ఉండడం అయితే మేము ఇక్కడే ఉంటాము, ఇక్కడే పడుకుంటాము. ఇదే మా ఇల్లు, చూసారు కదా ఫ్రెండ్స్. మొత్తానికి గునుసు అయితే కంప్లీట్ చేసాము. చూడండి బయట నుంచి ఇదిగో మొత్తానికి రాటలు పాతేసి అలాగే పెంకునైతే నేయడం జరిగింది. ఇప్పుడైతే పక్క సర్కిల్ ఉంది కదా, దానైతే అడ్డుకోవాలి. కిందనైతే చిన్నది భూమి లూజీగా ఉంది, అది కూడా చిన్నది కొట్టుకోవాలి. మొత్తం గునిసె క్లీన్ చేసిన తర్వాత అయితే మేము గునిసెలో ఉండబోతున్నాం అనమాట. పురాతన కాలం నుంచి అయితే మా ఊర్లో, మా ప్రాంతంలో, మా ఏజెన్సీ పరిధిలో అయితే ఈ విధంగానే ఇల్లులు అనేది నిర్మించుకునే వాళ్ళు. ఒక రోజు 2 రోజుల్లో ఇల్లు అయితే కంప్లీట్ అయిపోద్ది. మీకు గనక ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి వీడియో మీద ఉన్న అభిప్రాయాన్ని. అలాగే సరికొత్త వీడియోతో నెక్స్ట్ వీక్ అయితే కలుద్దాం. అంతవరకు అయితే సెలవు.